నమస్తే, నేను doctor Y Jayaramareddy, homeo deaddiction therapist. Drugs వ్యసనాలు, మాదక ద్రవ్య వ్యసనాలు ఈ మధ్యకాలంలో చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. మాదక ద్రవ్యాలు ఏ తీసుకున్నా కూడా గంజాయి కానీ, కోకైన్, హెరాయిన్, మార్ఫిన్, ఓపియం ఇవన్నీ కూడా ఇల్లీగల్ డ్రగ్స్. సో పోలీసులకు పట్టుబడినా కూడా వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతూ వస్తుంది. సో కాబట్టి ఇల్లీగల్ డ్రగ్స్ను మనం ఉపయోగించి ఆల్రెడీ బ్యాన్ చేశారు గవర్నమెంట్ ప్రజల క్షేమం కోసం. అయినా కూడా ప్రజలు దీన్ని మిస్హ్యాండ్లింగ్ చేస్తూ ఉపయోగిస్తూ చాలామంది యువత ఈ మధ్యకాలంలో గంజాయి లాంటి మత్తు పదార్థాలకు ఎక్కువగా అలవాటు పడి వాటి వాటి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. మా దగ్గరికి వచ్చిన పేషెంట్లను బట్టి తెలుస్తుంది. దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలే మా దగ్గరికి కౌన్సిలింగ్ ట్రీట్మెంట్కి వస్తున్నారంటే మనకు సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఆలోచన చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ మధ్య మన ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకున్న చర్యల వల్ల ఈ మత్తు పదార్థాలు తగ్గినప్పటికీ కూడా చాప కింద నీరులా పిల్లల నుంచి ఒకరి నుంచి ఒకరికి ఈ వ్యసనాలు ప్రబలుతున్నట్టు మా యొక్క అబ్జర్వేషన్లో మేము గమనించాము. సో ఇటువంటి వ్యసనాలకు ఒకసారి అలవాటు పడినట్లు మనకు తెలిసినట్లయితే పిల్లల్లో ఎస్పెషల్లీ మీరు గమనించగలిగితే పిల్లల్లో వాళ్ళ బిహేవియర్ మారిపోతుంది. సో వాళ్ళు వేలాపాలలాగా ఇంటికి రాకో ఇంటికి రావడము, తర్వాత స్కూళ్ళకు కానీ కాలేజీకి కానీ ఎక్కువగా ఆబ్సెంట్లు కావడము, ఎడ్యుకేషన్లో వెనకబడము, అప్పటి వరకు మంచిగా చదువుతున్న వాళ్ళు వెనక పడిపోవడం, ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతూ ఉండడము, సో ఎక్కువగా ఫుడ్ తినకపోవడం, లేదా తింటే ఒక్క ఓవర్ ఫుడ్ తీసుకోవడం, లేదా ఎక్కువ స్వీట్లు తినడము, లేదా నిద్ర అసలు నిద్ర లేకపోవడం, లేదంటే మొద్దు అస్సలు మొద్దు నిద్ర ఎక్కువగా నిద్రపోతూ ఉండడము, వేలపాలు లేకుండా నిద్రపోతున్నాము. ఈ సమస్యలు వాళ్ళ బిహేవియర్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉండడానికి వాళ్ళు రహస్యంగా ఉంటూ ఉన్నట్టు దూరం చేస్తూ ఇంట్లో విలువైన వస్తువులు ఎక్కువ డబ్బు ఖర్చు పెడుతున్నట్లయితే మీ పిల్లలు ఏదో ఒక మత్తు పదార్థాలకు అలవాటు పడినారు, వాళ్ళు ఈ దానికోసం ఈ డబ్బు ఖర్చు పెడుతున్నారు అనేది మీరు ఇండికేషన్గా తీసుకుని వాళ్ళను డీఅడిక్షన్ ట్రీట్మెంట్ వైపు తీసుకురాగలిగితే మనం చక్కగా చిన్న వయసులోనే మనం ఈ మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు, వ్యసనాలకు అలవాటు పడిన వాళ్ళకు ట్రీట్మెంట్ డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేయడం వల్ల చక్కగా వ్యసనాల నుంచి బయటకు తీసుకురావచ్చు.